మెదక్ సర్కిల్ పరిధిలో రానున్న వేసవిలో 24 గంటలు నిరంతరంగా విద్యుత్ సరఫరా చేస్తామని రూరల్ సిఈ you Balaswamy తెలిపారు. బుధవారం రాత్రి 7 గంటలకు ఆయన పబ్లిక్ యాప్తో మెదక్ ఎస్సీ కార్యాలయంలో మాట్లాడారు. ఈ మేరకు ఈరోజు ఎస్సీ శంకర్ అధ్యక్షతన మెదక్ సర్కిల్ పరిధిలోని డిఈలు, ఏడీఈలు, ఏఈలతో విద్యుత్ సమీక్షా సమావేశం నిర్వహించారు. మొదటి విడత 30 పాయింట్ కోట్ల బడ్జెట్ విడుదల చేశారని, మరిన్ని అవసరమైతే మరిన్ని నిధులు విడుదల చేస్తామని సిఈ బాలస్వామి తెలిపారు. విద్యుత్ అధికారులు ప్రతిపాదనలు తయారు చేసి పంపించాలన్నారు. 1912కు ఫోన్ చేస్తే వెంటనే విద్యుత్ సమస్య రాష్ట్ర వ్యాప్తంగా పరిష్కారం అవుతుందన్నారు.
10 జిల్లాలు ఉన్నాయి. ఈ 10 జిల్లాల్లో కూడా హయ్యెస్ట్ 90 ఎంయూ వచ్చినా కూడా ఎక్కడ కూడా ఇంటరప్షన్స్ లేకుండా 33 KV, 11 KV, LT side, consumer side, agriculture supply కూడా ఎలాంటి ఇంటరప్షన్ లేకుండా సప్లై ఇవ్వటం అనేది జరుగుతున్నది. ఇంకా ముందు కూడా సమ్మర్లో సమ్మర్ సంబంధించిన పనులు అన్ని కన్జ్యూమర్లు అందరికీ క్వాలిటీ సప్లై, నాణ్యమైన సప్లై ఇవ్వటానికి కూడా అన్ఇంటరప్ట్ పవర్ సప్లై, ఒక నిమిషం కూడా సప్లై పోకుండా సమ్మర్లో మేము మెయింటైన్ చేయడానికి అన్ని ఏర్పాట్లు, సమ్మర్ సంబంధించిన పనులు అన్నీ కూడా కంప్లీట్ చేయటం అనేది జరిగింది.
నాణ్యమైన సార్.
ఎక్కడ కూడా సప్లై ఇంటరప్షన్ లేకుండా మేము డిపార్ట్మెంట్ రెడీగా ఉన్నది.
ఎప్పుడైనా మన
తర్వాత మనకి ఇప్పుడు ఏంటంటే టోటల్గా మన కంపెనీ మొత్తం మీద 1912 కూడా ఉండదు. ఏ కంప్లైంట్ వచ్చినా కూడా
ఎన్ని వచ్చినాయి సార్? ఎన్ని వచ్చినాయి సార్ జిల్లా టోటల్ రూరల్?
మొత్తం జిల్లా రూరల్కి సంబంధించింది కంపెనీ మొత్తం కూడా రూరల్కి కంపెనీలో జిహెచ్ఎంసీ ఏరియాలో కూడా ఇప్పుడు జిహెచ్ఎంసీ ఏరియాలో 1912 అనేది, అదేవిధంగా రూరల్ కూడా 1912 అనేది ఆ నెంబర్ సెంట్రల్ అన్నమాట, కంపెనీలో హెడ్ క్వార్టర్లో ఉంటుంది. దానికి ఎవరు ఫోన్ చేసినా కూడా రిజిస్టర్ చేసుకొని వెంటనే దాని కంప్లైంట్ అనేది సెక్షన్ ఆఫీసర్ లెవెల్లో వెళ్ళిపోద్ది, ఇమీడియట్గా అటెండ్ అవుతాం.
సార్, ఇప్పుడు టోటల్గా మన జిల్లాల కోతులు ఎక్కువైపోయినాయి. ఇప్పుడు వీళ్ళు చేసాగానే వెంటనే అది ఊపే వరకు మొత్తం డిస్టర్బెన్స్ అవుతున్నాయి, మళ్ళీ ఇన్స్ట్రక్షన్స్ బాగా జరుగుతున్నాయి. దాని మీద మరి దానికి ఎట్లా చేస్తారు?
అంటే ఈ కోతులు అనేది మనకి అవి ఇక మనం ఇక మనకి సంబంధం అంటే అవి న్యాచురల్ కాబట్టి వాటికి అనుగుణంగా మేము ట్రీ కటింగ్ చేస్తున్నాము, లైన్ మెయింటైన్ చేస్తున్నాము. ఇప్పుడు అవి చెట్లు అంటే చెట్ల మీద దొరికినప్పుడు ఏంటంటే ఆ చెట్లు తగలకుండా కూడా లైన్ మెయింటైన్ చేస్తున్నాం, చేసినాం కాబట్టి అది సమ్మర్లో అలాంటి ప్రాబ్లం లేకుండా ఉంటాయి.
జిల్లాలో కొన్ని స్థలాల్లో ట్రాన్స్ఫార్మర్లకు అది సరైన రక్షణ లేదని చెప్పి అక్కడక్కడ వార్తలు వస్తున్నాయి సార్.
Fencing, fencing.
Finishing అనేది ఇప్పుడు ఆల్మోస్ట్ లేకుంటే వాటి కూడా ఏర్పాటు చేయటానికి ఏర్పాటు చేస్తున్నాం.
10 చేసాం సార్ మేము. 10 చేసాం సార్. 10 చేసాం.
అది కూడా చేస్తాం, ఏ ప్రాబ్లం లేదు. అదే ఈ సమ్మర్ దాని గురించి అయితే టోటల్గా మెదక్ జిల్లాకు సంబంధించింది ఏంటంటే మనకి
సమ్మర్.
డిటిఆర్లు 800, డిటిఆర్లు 800 పెట్టినాము సార్.
ఆల్మోస్ట్
ఎక్స్ట్రానా సార్?
టోటల్గా ఉన్న ఎగ్జిస్టింగ్ సిస్టంలో 800 ట్రాన్స్ఫార్మర్ మాత్రానికి జిల్లాలో పెట్టడం అనేది జరిగింది. అదేవిధంగా పీటీఆర్లు, పవర్ ట్రాన్స్ఫార్మర్స్ 13 అది ప్రపోజల్ పెట్టినాము. దాంట్లో ఇప్పుడు ఒక 2 ట్రాన్స్ఫార్మర్ కంప్లీట్ అయినాయి. మిగతాయి కూడా ఈ నెల చివరికల్లా కంప్లీట్ చేస్తాము. అదేవిధంగా 11 కే ఫీడర్ కంప్లీట్ చేసినాము. అదేవిధంగా 33 కే ఫీడర్స్ వర్కులు కూడా కంప్లీట్ చేయడం అనేది జరిగింది.
సబ్స్టేషన్లు 8.
సబ్ స్టేషన్లు సంప్రదాయం గురించి మెదక్ టౌన్లో ఇంపార్టెంట్ అని బాలానగర్, మెదక్ టౌన్లో కూడా శాంక్షన్ అయినవి. వర్క్ ఇక ఇంకా 1 వీక్లో వర్క్ స్టార్ట్ అవుతుంది. అదొక 33 by 11 KV sub stations.
33 వెళ్ళారు.